So DEET Telangana, digital employment exchange Telangana. So DEET Telangana సంబంధించి నేను గతంలో ఒక వీడియో చేసిన. అంటే ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు, అంటే ప్రభుత్వం ఎటువంటి ప్రభుత్వం అయినా కూడా ఉన్న వాళ్ళందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పించలేదు కాబట్టి ప్రైవేట్ ఉద్యోగాలకు కూడా ఒక ప్లాట్ఫామ్ తీసుకురావాలనే ఉద్దేశంతో డిజిటల్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అని తెలంగాణ గవర్నమెంట్ ఒక యాప్ని తీసుకొచ్చింది. ప్రైవేట్ కొలువులకు డీట్ ఏ ఆధారిత యాప్ రూపొందించిన సర్కార్. సో దీంట్లో ఏంటంటే ఉద్యోగాలు ఇవ్వాలనుకుంటున్న కంపెనీలు, స్కిల్ ప్రొవైడ్ చేయాలనుకుంటున్న కంపెనీలు, తర్వాత ఉద్యోగాలు తీసుకోవాలనుకుంటున్న వాళ్ళు, ఉద్యోగాలు కావాలనుకున్న వాళ్ళు అందరూ కూడా అదే యాప్లో మనం డీటెయిల్స్ ఫిలప్ చేయొచ్చు. కంపెనీలు ఎన్రోల్ కావచ్చు. కంపెనీలు విద్యార్థులు నిరుద్యోగులకు మధ్య వారధి, కంపెనీలకు విద్యార్థులకు లేదా నిరుద్యోగులకు మధ్య వారధి. అటు కంపెనీలు ఇటు స్టూడెంట్లు రిజిస్టర్ అయ్యేలా చర్యలు. ఇప్పటికే 15,000 మంది స్టూడెంట్లు రిజిస్టర్ అయ్యేట. 15,000 మంది. చాలామంది నాకు కామెంట్ చేశారు, అన్న అది ఒకసారి చక్కగా పనిచేస్తలేదని. మళ్ళీ వచ్చింది ఇలా వార్త, ఒకసారి చూడరు మీరు, మళ్ళీ ఒకసారి చెక్ చేయరు. ఇప్పటికే 15,000 మంది స్టూడెంట్లు ఎన్రోల్ అయ్యారట. 67 సంస్థలు నమోదు చేసుకున్నాయి. జాబితాలో డాక్టర్ రెడ్డిస్, ఫాక్స్కాన్, బీడిఎల్, హ్యుండాయ్ లాంటి ప్రముఖ కంపెనీలు అయితే దీంట్లో జాయిన్ అయినాయట. సో ప్రైవేట్ సంస్థల్లో యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. విద్యార్థులు, నిరుద్యోగులు ప్రైవేట్ కొలువులు పొందేలా పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో digital employment exchange of Telangana యాప్ను, డీట్ యాప్ను తీసుకొచ్చింది. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ ఆధారంగా పనిచేస్తుంది. విద్యార్థులు, నిరుద్యోగులను ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలో లింక్ చేసేలా అధికారులు యాప్ను అభివృద్ధి చేశారు. దీన్ని పల్లెలోని నిరుద్యోగులు, విద్యార్థులు కూడా వాడుకునేలా అవగాహన కల్పిస్తున్నారు. పోయినేడాది డిసెంబర్ 4న డీట్ యాప్ను ప్రారంభించగా ఇప్పటి వరకు 67 సంస్థలు, 15,000 మంది విద్యార్థులు అందులో రిజిస్టర్ అయ్యారు. డీట్ నిర్వహణ కోసం పరిశ్రమల శాఖలో ప్రత్యేకంగా ఒక వింగ్ను ఏర్పాటు చేశారు. సో దానికి సంబంధించి మీకు సరిగో ఇట్లా కొడితే డీట్ అనేది ఇట్లా లోగో ఇట్లా ఉంటుంది. Digital employment exchange of Telangana చూస్తున్నాం మనం ఇక్కడ. ఫైండ్ jobs, స్కిల్ ప్రొవైడర్స్ ఎవరు, user manual, fax, job seekers, employers, sign up as employer, employee ఇద్దా మనం ఉద్యోగాలు కల్పించాలనుకున్న వాళ్ళు, ఉద్యోగాలు కావాలనుకున్న వాళ్ళు, ఆఫీసర్ల లాగిన్. సో మొత్తానికైతే ఇదైతే డీట్ తెలంగాణ మరి ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి. So government of Telangana industries and commerce development. So మీరు ఏమైనా ప్లే స్టోర్లో ఫోన్లో కావాలంటే కూడా ప్లే స్టోర్ దొరుకుతుంది, డీట్ అని కొడితే వచ్చేస్తుంది. సో దీనికి సంబంధించిన వార్త మొత్తం పూర్తిగా చూద్దాం. రెండో పేజీలో ఉంది. ప్రైవేట్ కొలువులకు డీట్ ఇది. ఆండ్రాయిడ్, యాపిల్ ఫోన్లో ఈ యాప్ను ఇన్స్టాల్ చేసుకోవచ్చు. స్మార్ట్ ఫోన్ సౌకర్యం లేని వాళ్ళు, హాస్టల్లో ఉండి చదువుకునే విద్యార్థులు deettelangana.gov.in website ద్వారా రిజిస్టర్ అయ్యే అవకాశాన్ని కల్పించారు. స్మార్ట్ ఫోన్ సౌకర్యం లేనోళ్ళు, అట్లాగే హాస్టల్లో ఉండి చదువుకునే విద్యార్థులు కూడా deettelangana.gov.in website ద్వారా రిజిస్టర్ అయ్యే అవకాశం కల్పించారు. అంటే ప్లే స్టోర్లో ఐఫోన్ కానీ ఆండ్రాయిడ్లో కానీ వస్తుంది, అట్లనే డైరెక్ట్ ఒకసారి వెబ్సైట్ లాగిన్ అయ్యి డీటెయిల్స్ ఎంటర్ చేసి తర్వాత ఫోన్ లేకున్నా సరే అట్లా కూడా చేయొచ్చు. సో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే సంస్థలు ఖచ్చితంగా 20 నుంచి 30% వరకు రిక్రూట్మెంట్లను డీట్ ద్వారా చేయాలన్న షరతును సర్కారు విధిస్తుంది. సో ఎన్రోల్మెంట్పై దృష్టి. పాలిటెక్నిక్, డిగ్రీ, ఇంజనీరింగ్, ఫార్మసీ తదితర కోర్సులు చదివిన ఫైనల్ ఇయర్ స్టూడెంట్లు డీట్లో నమోదు చేసుకునేలా కాలేజ్ మేనేజ్మెంట్లతో అధికారులు కోఆర్డినేట్ చేస్తారు. సో ఫైనల్ ఇయర్ వచ్చేటప్పుడే విద్యార్థులు దీంట్లో ఇప్పుడు క్యాంపస్ రిక్రూట్మెంట్లు అని ఎట్లయితే జరుగుతాయో ఫైనల్ ఇయర్కి వచ్చేటప్పుడే పాలిటెక్నిక్ కానీ, డిగ్రీ కానీ, ఇంజనీరింగ్ కానీ, ఫార్మసీ కానీ ఈ డీట్లో ఎన్రోల్ అయితే ఏదైనా కంపెనీలు మీ ప్రొఫైల్ నచ్చితే, ఏదైనా కంపెనీ మీకు నచ్చితే ఇద్దరు కొలాబరేట్ అయ్యి జాబులు చేసుకోవచ్చు. సో ఇది district employment officer, technical education, college education, task regional manager సహకారం తీసుకుంటున్నారు. విద్యార్థులు యాప్లో నమోదు చేసుకునేందుకు కాలేజీలో ప్లేస్మెంట్స్ అండ్ ట్రైనింగ్ కోఆర్డినేటర్లు ఉండేలా చర్యలు తీసుకున్నారు. వాళ్ళు ఎప్పటికప్పుడు డీట్ కోఆర్డినేటర్లతో టచ్లో ఉండి విద్యార్థులు ఎన్రోల్ అయ్యేలా చూస్తున్నారు. దీన్ని మానిటర్ చేసేందుకు జిల్లాలో ప్రత్యేకంగా నోడల్ ఆఫీసర్ నియమించారు. గ్రామీణ ప్రాంతాల్లోని నిరుద్యోగులు, విద్యార్థులు రిజిస్టర్ అయ్యేలా చూసేందుకు జిల్లా కలెక్టర్ నేతృత్వంలో టాస్క్ రీజనల్ మేనేజర్లు సభ్యులుగా డిస్టిక్ లెవెల్ రివ్యూ కమిటీలను ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం డిగ్రీ, పాలిటెక్నిక్ కాలేజీలోని విద్యార్థులను ఎన్రోల్ చేస్తుండగా ఇంజనీరింగ్, ఫార్మసీ వంటి ఇతర ప్రొఫెషనల్ కోర్సులు చదువుతున్న విద్యార్థులను ఎన్రోల్ చేయించేలా కోఆర్డినేట్ చేస్తున్నారు. సో మొత్తంగా ప్రముఖ కంపెనీలు అయితే దీంట్లో ఎన్రోల్ అయినాయి, చాలా కంపెనీలు ఉన్నాయి. సో మీరు లోపలికి వెళ్ళి చూడొచ్చు. 38,000 స్కిల్స్ అట, అంతా ఆన్లైన్లోనే ఉంటుంది. సో మొత్తంగా ఆన్లైన్ ద్వారా మీరు డీట్లో ఎన్రోల్ అయితే ఏమైనా అవకాశాలు ఉంటూ ఉండొచ్చు. దీన్ని ఎందుకు వేస్ట్ చేయడం, ఎన్నో సైట్లు ట్రై చేస్తారు కదా. ప్రభుత్వానికి సంబంధించిన ఒక యాప్ ఇది, దాంట్లో కూడా ఒక ప్రయత్నం చేయండి.